Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉండే క్యాబేజీ ఫ్రై చాలా బాగుంటుందండి. సో మా చిన్నప్పుడు మా అమ్మ ఈ ప్రాసెస్లోనే ఎక్కువ చేసేదన్నమాట. చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది, వేరే ఏ కర్రీ అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. చపాతీ, రైస్ దేనిలోకైనా ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీరు ఒక్కసారి చూసి ట్రై చేస్తే మీకే ఈ టేస్ట్ అనేది అర్థమవుతుందన్నమాట. తప్పకుండా మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియో తీస్తున్నాను. Let's start the video. First అయితే క్యాబేజ్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే దానికి తగ్గట్లుగా పల్లీలు కూడా తీసుకోవాలండి. సో ఇలా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని పక్కన పెట్టి తర్వాత ఇలా ఒక ప్యాన్ పెట్టేసి అందులో నేను ఒక కప్పు పల్లీలు వేగించుకుంటున్నాను. సో ఈ క్యాబేజీ ఫ్రైకి పల్లీ పొడి అనేది మెయిన్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. సో మెయిన్ అంతా కూడా ఈ పల్లీలు వేయించుకోవడంలోనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇలా పల్లీలు అన్నీ కూడా బాగా వేయించుకొని తర్వాత మన స్పైసెస్కి తగ్గట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులో నేను ఫిఫ్టీన్ వరకు ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం స్పైసీగా ఉంటేనే ఈ ఫ్రైలు చాలా బాగుంటాయి. తర్వాత అవన్నీ తీసేసి పక్కన పెట్టేసి తర్వాత అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసేసుకోవాలి. తర్వాత అందులో చిటికెడు పసుపు, సరిపడా ఉప్పు కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు పసుపు బాగా క్యాబేజీకి పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో ఒక పది నిమిషాల వరకు అలాగే వదిలేయాలన్నమాట. అందులో ఉన్న వాటర్ తోటి క్యాబేజీ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఈలోపు మనం పల్లీ పొడి అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మనం పల్లీలన్నీ అన్నీ కూడా చల్లారబెట్టుకోవాలండి. సో పల్లీలు అనేది చా చాలా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో సిక్స్ టు సెవెన్ వరకు వెల్లుల్లి వేసుకోవాలి. ఈ టేస్ట్ వెల్లుల్లి చాలా చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేయడం అస్సలు మర్చిపోద్దండి. సో ఈ పల్లీలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, సరిపడా ఉప్పు కూడా వేసేసి పల్లీ పొడి అనేది రెడీ చేసి పెట్టుకోవాలండి. సో ఈ పొడితోనే మనకి ఈ కర్రీ టేస్ట్ అంతా కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ పల్లీ పొడి ఒక్కటి ఉన్నా చాలండి, మనం హ్యాపీగా లంచ్ లాగించేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, వెల్లుల్లి వేసేసరికి కొంచెం ఇలా వస్తుందన్నమాట. సో చాలా స్పైసీగా ఉంది. ఎప్పుడైనా కోల్డ్ చేసినప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, నోటికి రుచిగా ఉంటుందండి. ఇలా డైరెక్ట్ పల్లీ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడిగా అన్నంలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగా పల్లీ పొడి ప్రిపేర్ చేసుకోండి. ఈలోపు మనకు రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజీ చాలా వరకు ఉడికిపోయిందండి. సో ఇందులో ఏమాత్రం మనం వాటర్ ఉన్నా కానీ మొత్తం కూడా ఓపెన్ చేసి మూత ఒక టూ మినిట్స్ అలా సిమ్లో పెట్టేస్తే మనకు చక్కగా ఇమిరిపోతుంది అనమాట. క్యాబేజీ మొత్తం కూడా ఇలా బాగా ఉడికించేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీ పొడి మొత్తం కూడా వేసేసుకోవాలి. ఈ కర్రీలో పొడి అనేది ఎక్కువ క్వాంటిటీలో ఉండాలండి, చాలా బాగుంటుంది. అలా చేస్తే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. పొడి మొత్తం వేసిన తర్వాత ఒక్కసారి అంతా కూడా బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకోండి, లేదంటే తొందరగా మాడిపోతుంది అనమాట. ఒక్కసారి ఇలా కలిపేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. పెద్దగా టైం కూడా పట్టదు, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పొద్దున్నే హడావిడి లేకుండా మనకు టైం లేనప్పుడు సింపుల్గా ఏదైనా మంచి టేస్టీ కర్రీ కావాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది. మనకు టైం సేవింగ్ కూడా, అలాగే టేస్టీ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా వరకు చాలామందికి చాలా బాగా నచ్చుతుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇదే ఒక్కసారి కర్రీ చేసి పెట్టుకుంటే మనం ఆఫ్టర్నూన్ లంచ్లోకి తినచ్చు, ఈవినింగ్ చపాతీలోకైనా తినచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.